Sankranti ఏదో కీడు చేస్తుందని గాజులు వేయించుకోవాలని మూఢ విశ్వాసంతో నమ్ముతూ మనము గాజులకి డబ్బులు తీసుకోవటాలు, అక్కా చెల్లెళ్ళు ఏదో ఇచ్చిపుచ్చుకోవాలంటూ చేయటం ఎంతవరకు సబబు చెప్పండి? దాన్ని కూలంకషంగా నేను వివరిస్తాను, వినండి. మన సనాతన ధర్మం ఏది ఆచరించినా ఏది చెప్పినా వేదమే ప్రమాణంగా తీసుకుంటుంది, కానీ అన్యమైనటువంటివి ఏవీ తీసుకోదు. మన జ్యోతిష్యులు కూడా ఏ గ్రహానికైనా ఏ రాశికైనా ఈ గ్రహాల వల్ల ముప్పు ఉంది అంటే ఆ గ్రహానికి తగినటువంటి శాంతి చేయించుకోమని ఉగాది రోజే మనకి తెలియజేస్తారు. అలాగే సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ పట్టినప్పుడు ఏ ఏ రాశుల్లో అయితే పడుతూ ఉంటుందో దానికి సంబంధించినటువంటి వారికి బాలేదు కాబట్టి ఈ దానం ఇచ్చుకోండి అని సూర్యబింబాన్ని చంద్రబింబాన్ని దానంగా ఇప్పిస్తారు. మరి sankranti రోజు కూడా కీడు ఉంది అని ఈ విషయాన్ని మనకి జ్యోతిష్యులు ముందే చెప్పేవారు కదా. మనము ఎన్నిటినో మూఢనమ్మకాలని సనాతన ధర్మంలో చెప్పినటువంటి వాటిని కొట్టిపారేస్తున్నామే. ఎవరో చెప్పింది విని ఈ రకంగా పాటించడం ఎంతవరకు సబబు చెప్పండి? ఎక్కడో ఎవడో వాడు దాన్ని కొంత వ్యాపారం చేసుకోవటానికి ఈ మధ్యకాలంలో ఆడవాళ్ళ వివరం గాజులు వేసుకోవటం లేదు కదా. ఆ గాజులు అమ్ముకోవడం కోసం ఎవరో ఒకరు ఈ యొక్క నియమాన్ని పెట్టి ఉంటారని ఆలోచించాలి కదా. ప్రతిదీ మూఢనమ్మకం, పాత చింతకాయ పచ్చడి అని కొట్టి పారేస్తున్నటువంటి మనము ఈ విషయాన్ని ఎందుకు నమ్మి ప్రతి వారి దగ్గరికి వెళ్ళి అలా పాటిస్తున్నాం?